తార్నాక నుండి ఉప్పల్, బోడుప్పల్, వరంగల్ హైవేలో ఔషాపూర్ దర్గా దాటిన తర్వాత కేపాల్ అనే బొక్కలకు కట్టుకట్టే కేపాల్ హాస్పిటల్ అని ఉంటుంది ఇక్కడ. దానికంటే ముందు ఔషాపూర్ దర్గాకి కేపాల్కి మధ్యలో లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్లో ఉంటుంది ఇది. ఇక్కడ విగ్రహాలు, గరుకు స్తంభాలు, అన్ని రకాల శివలింగాలు, గజస్తంభాలు, నందులు, గణపతులు, లక్ష్మీ నరసింహస్వామి, దుర్గామాత, రాధాకృష్ణులు, జై వీర హనుమాన్, పంచముఖ హనుమాన్, సింహం మీద పైన దుర్గామాత, ఇట్లా అన్ని రకాల హిందూ దేవుళ్ళకు సంబంధించిన ఏకశిల విగ్రహాలు, ఏకశిల విగ్రహాలు ఇక్కడ తయారు చేయబడును. ఔషాపూర్ దర్గా దాటిన తర్వాత వరంగల్ హైవేలో యాదగిరిగుట్ట కంటే ముందు లెఫ్ట్ సైడ్, హైవే నుంచి లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్లో నాగదేవత విగ్రహాలు, ఏనుగులు, ఇది హైవే. ఇట్లా దగ్గర తయారు చేస్తారు. ఔషాపూర్ దర్గా దాటిన తర్వాత వరంగల్ హైవేలో యాదగిరిగుట్ట కంటే ముందు లెఫ్ట్ సైడ్ ఇట్లా తయారు చేస్తారు గరుకు స్తంభాలు. మనకు ఏవి కావాలంటే అవి ఇట్లా దేవుడికి సంబంధించిన శివలింగాలు, శివలింగ పానిపట్టి. ఇవి ఏమంటారు ఇవి? గజస్తంభాలు, బొడ్రాయి, బొడ్రాయి. ఇట్లా మనకి ఏది కావాలంటే అది. ఇదేమో ఆవులు గోక్కోవడానికి ఇది గరుకురాయి అంటారు. ఇట్లా గరుకురాయిలు ఇట్లా అన్నీ తయారు చేస్తారు ఇక్కడ. మీరు కావాలనుకున్న వాళ్ళు ఔషాపూర్ వరంగల్ హైవేలో యాదగిరిగుట్ట కంటే ముందు ఔషాపూర్ దర్గా దాటిన తర్వాత హైవేలోనే సర్వీస్ రోడ్లో వస్తే ఇట్లా ఉంటుంది. ఇక్కడ వచ్చి మీరు తీసుకోవచ్చు. ఇట్లా శివలింగం పానిపట్టి ఇది ఇట్లా తయారు చేస్తారు. సింగిల్ స్టోన్, ఏకశిల. ఏకశిలలో ఇది సింహం, ఒకటే స్టోను.
గరుకు స్తంభాలు. ఆవులు వాటికి గోక్కోవడానికి చేతులు ఉండే కాబట్టి చెవుల కింద కానీ, కింద గదవ కింద కానీ, గంగడోలు కానీ గోక్కోవడానికి ఇవి మనం ఆవుల ఉన్న చోట వీటిని పాతిపిస్తే గంగడోలు గోక్కొని చాలా ఆనందంగా ఫీల్ అవుతాయి. అవి ఎంత ఆనందిస్తే మన పూర్వీకులు, జరిగిపోయిన వాళ్ళు అందరూ నరకం నుండి స్వర్గానికి వెళ్తారని ఒక నమ్మకం.